ఆధ్యాత్మిక నగరి tirupati పుట్టినరోజు వేడుకలకు ముస్తాబవుతుంది. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఓ నగరానికి కూడా బర్త్డే చేయొచ్చని tirupati ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి ఒక వినూత్న కార్యక్రమం అయితే చేపట్టారు. ఈ కార్యక్రమం గత 2 సంవత్సరాలుగా సాగుతుంది. ఇది 3వ సంవత్సరానికి చేరుకుంది. సరిగ్గా 1130 ఫిబ్రవరి 24వ తేదీ tirupatiగా ఆవిర్భవించినట్టు కూడా శిలా శాసనాల ద్వారా భూమన కరుణాకర్ రెడ్డి తెలుసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ప్రతి ఏడాది tirupati పుట్టినరోజు ఉత్సవాలను వైభవంగా నిర్వహిస్తూ వస్తున్నారు. ఈ ఏడాది కూడా 24వ తేదీ అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు కూడా సన్నాహాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ వస్తుంది. అయితే మొత్తానికి tirupatiకి సంబంధించి ఎలాంటి ఆధారాలు ఉన్నాయి, అసలు 24వ తేదీ ఎందుకు జన్మదినాన్ని జరుపుకోవాలి, అసలు tirupatiకి ఉన్న ప్రాశస్త్యం ఏంటి, అసలు tirupatiకి సంబంధించిన ఆనవాళ్ళు ఏంటున్నాయనే దానిపైన మాత్రం మన స్టోరీలోకి వెళ్ళి తెలుసుకోవాల్సిందే.
ఇలా వైకుంఠంలో వెలిసిన శ్రీ శ్రీనివాసుని దర్శనార్థం వేల సంఖ్యలో భక్తులు తిరుమలకు చేరుకుంటారు. ఇలా వచ్చే భక్తులు ముందుగా tirupatiకి చేరుకోవాల్సిందే. ఓ గ్రామంగా ఉన్న ఈ నగరానికి అనేక పేర్లు ఉన్నాయని చరిత్ర చెబుతోంది. చరిత్ర ఆనవాళ్ల ప్రకారం సౌమ్యనామ సంవత్సరం ఉత్తర నక్షత్ర సోమవారం పాల్గొన పౌర్ణమి నాడు రామానుజులు గోవిందరాజుల పీఠాధిపతిని ప్రతిష్ఠించి నిత్య కైంకర్యములు చేసి 4 మాడవీధులను అగ్రహారాలతో tirupatiని నిర్మించడం మొదలుపెట్టారట. అదే tirupati నగరానికి బీజం పడేలా చేసింది. అటు తర్వాత దేవాలయం చుట్టూ ఉన్న ఇతర సంఘాలు tirupatiగా మారాయి. ఈ క్షేత్రం నేడు భారతదేశంలో హిందువుల ఆధ్యాత్మిక రాజధానిగా మారింది. ఫిబ్రవరి 24వ తేదీ 1130వ ఏడాది tirupatiగా ఆవిర్భవించిందని చరిత్ర చెబుతోంది. ఈ ఆధారం అనుసారం ప్రతి ఏటా ఫిబ్రవరిలో పుట్టినరోజు వేడుకలు సాగనున్నాయి. ఈ ఏడాది 24వ తేదీ శనివారం నాడు తన 894వ పుట్టినరోజును జరుపుకోనుంది. 893 సంవత్సరాల క్రితం ఫిబ్రవరి 24వ తేదీన శ్రీ వైష్ణవ సన్యాసి భగవత్ రామానుజాచార్యులు ప్రస్తుతం నగరం నడిబొడ్డున ఉన్న గోవిందరాజస్వామి ఆలయాన్ని దగ్గరుండి నిర్మాణం చేయించారట. ఈ నగరాన్ని ఆధ్యాత్మిక కేంద్రంగా మార్చారని పురాణాల్లో పేర్కొన్నారు. అప్పటి నుంచి పట్టణాభివృద్ధికి ఎంతో కృషి చేశారట. అంతేకాదు, రామానుజుల రాకకు ముందు తిరుచానూరులో శ్రీవారి ఉత్సవాలు వైభవంగా జరిగేవని శాసనాలు చెప్తున్నాయి. పండుగల కోసం అనేక ప్రాంతాలు ఉన్న మరే ఇతర నగరంలో కూడా ఆ నగర స్థాపనకు ఖచ్చితమైన తేదీ లేదు. తిరుమల ఆలయంలో సమతా ధర్మాన్ని స్థాపించి పూజా కైంకర్యములను రూపొందించిన భగవత్ రామానుజులు tirupati నగరానికి మూలకర్త. క్రమంగా చుట్టూ అగ్రహారాన్ని నిర్మించి దానికి తన గురువు పేరిట రామానుజాపురం అని నామకరణం చేశారు. అందుకే ఇది చాలా కాలం పాటు రామానుజాపురంగా గౌరవించబడింది. ఈ పట్టణాన్ని మొదట గోవిందరాజ పట్టణమని, తర్వాత రామానుజాపురం అని 13వ శతాబ్దం ప్రారంభం నుండి tirupati అని పిలిచేవారు. ఇక tirupati ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి 2 ఏళ్ల క్రితం ఫిబ్రవరి 20న పురాతన శాసనాలను తెప్పించారు. ఇందులో ఈ నగరానికి 1130 ఫిబ్రవరి 24న రామానుజాచార్యులు శంకుస్థాపన చేసినట్లు రుజువులు దొరికాయి. ఈ ఆధారాలు టీటీడీ ఆధ్వర్యంలోని గోవిందరాజ ఆలయంలో వెలుగులోకి వచ్చాయి. జన్మదిన వేడుకలు ప్రజలకే కాదు, తిరుమలకు ముఖద్వారమైన tirupati లాంటి నగరానికి, శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న పుణ్యక్షేత్రానికి కూడా జన్మదిన వేడుకలు ముఖ్యమని tirupati ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి కార్యక్రమానికి కంకణబద్దులయ్యారు. అందుకు ఆధారాలు, శాసనాలు తెప్పించి మూడవసారి tirupati పుట్టినరోజు పండుగను 24వ ఘనంగా నిర్వహించనున్నారు.
పుట్టినరోజు ఒకటి ఉంది అన్నది ప్రపంచంలోనే ఒక్క tirupatiకి మాత్రమే దొరికినటువంటి మహద్భాగ్యం. స్వామివారి పాదపీఠిక అయిన tirupati నగరానికి మాత్రమే ఆ గొప్ప అవకాశం లభించింది స్వామి అనుగ్రహం కారణంగా. ప్రతిరోజు కూడా ఈ 24/2/1130ని చెప్పే రీతిలో సంస్కృతంలో ఆ రోజు నుంచి ప్రారంభమయ్యింది అన్నటువంటి ఆనవాళ్లే కాకుండా గోవిందరాజ గోపుర శాసనాలలో కూడా ఆనాడు జగద్గురువుల వారు తన 108వ సంవత్సరం స్థాపించినట్టుగా చారిత్రక ఆనవాళ్లు తెలుపుతున్నాయి. మీ సహకారంతో, పాత్రికేయుల సహకారంతో నగరం అంతా కూడా పుట్టినరోజు వేడుకలు జరుపుకుందామని మీ ద్వారా ప్రజలకందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇది పరంపరగా కొనసాగాలి, ఒక మంచి సాంప్రదాయంగా దీన్ని మనమందరము కూడా అనుసరించాలి, పాటించాలి.
2 సంవత్సరాలు చాలా చక్కగా చేశాం. ఈ 3వ సంవత్సరం కూడా ఇది గొప్పగా జరుపుకుందాం. 24వ తారీఖు ఉదయం సరిగ్గా 9 గంటలకు గోవిందరాజ ఆలయ ముఖద్వారం నుంచి tirumala tirupati దేవస్థానం వారి సహకారం మరియు tirupati మున్సిపల్ కార్పొరేషన్ వారి సహకారంతో ఆవిర్భావ వేడుకలు మీరందరూ కూడా వచ్చి దాన్ని బాగా ప్రాచుర్యంలోకి తీసుకువెళ్ళవలసిందిగా కోరుతున్నాను.